మాకు తిండి పెట్టండి సార్ అని ఆకలితో అలమటిస్తున్న గిరిజన పాఠశాల విద్యార్థులు వేడుకుంటున్నారు. పేద విద్యార్థులకు సరైన భోజనం కూడా అందించలేని దుస్థితికి విద్యా వ్యవస్థ దిగజారిందని స్పష్టమవుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం చీపిరిగూడెంలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో నెల రోజులుగా సరైన తిండి లేక ఆకలితో విద్యార్థులు అలమటిస్తున్నారు. ఉడకని అన్నం పెడుతున్నారని, కుళ్ళిన అరటిపండ్లు ఇస్తున్నారని, భోజనం బాగాలేదని పడేస్తే తిడుతున్నారని విద్యార్థులు చెబుతున్నారు. మెనూ ప్రకారం కూడా భోజనం పెట్టడం లేదని, ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అసలు సరైన మెనూనే పెట్టట్లే. మళ్ళీ పల్లి పట్టీలు ఇవ్వట్లే, బిస్కెట్లు ఇవ్వట్లే, అరటికాయలు అవి కుళ్ళిపోయిన అరటికాయలు వస్తున్నాయి.
గుడ్లు సరిగా పెట్టట్లేదు, అన్నం ఉడకట్లేదు సరిగా అన్నం.
చికెన్ కూడా నీసు వాసన వస్తుంది.
ఏం బాగోట్లేదు.
అసలు ఏం బాగోట్లేదు ఫుడ్.
కూర సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు అసలు
ఏం తినబుద్ధి కావట్లే.
ఏం తినబుద్ధి కావట్లేదు.
చికెన్ కూడా తక్కువనే వస్తుంది. రోజు కిచిడీనే అసలు.
ఇప్పుడు
మొత్తం బియ్యం బియ్యమే ఉంది, బూస్ట్ పెట్టట్లేదు. మొత్తం రైస్ మొత్తం బియ్యం బియ్యమే ఉంటుంది. అసలు అది పులిహోర అన్నట్టే ఉండట్లేదు. మేడం అసలు సరైన మెనూ ఇవ్వట్లే వంటలకి.
పల్లీలు ఏం ఉడకలే అన్నం, గూజు గూజు ఉంది, బియ్యం బియ్యం ఉంది, తినబుద్ధి కాదు మొత్తం.
అసలు వంటలు సరైన సప్లై ఇవ్వట్లే, కూరగాయలు ఇవ్వట్లే.
ఇప్పుడు
సరుకు మరి అయితే మేడం తప్పు మాకు తెలియదు.
భయపడకూడదురా.
మెనూ అయితే బాగలేదన్న. అసలు ఆ మెనూ తినాలంటే ఎట్ట ఎట్ట ఉంటుంది. మొత్తం డ్రమ్ముల నిండా అన్నమే ఉంటుంది. అది ఎవరు తినట్లేదు అన్నం. అన్నం అసలు ఉడకట్లేదు, అందరు పడేస్తున్నారు అన్నం.
సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు అసలు ఏం బాగట్లేదు.
పడేస్తున్నారు, ఎందుకు తినట్లేదు అంటున్నారు.
అది ఫుడ్ మంచి లేకుండా.
చెప్తేనే కొత్త బియ్యం కాదు సరి ఉడకట్లేదు అందుకని అట్లా అట్లా అంటుంది. కొత్త బియ్యం అందుకని అట్లా అవుతుంది.
మేమేం చెప్పట్లే.
ఎప్పుడు చెప్పినా అంతే, మెను సరిగ్గా పెట్టలేదు. సోన్ పాపడి
కుళ్ళిపోయినట్టు అటు సోన్ పాపడి.
సాంబార్లో నీళ్ళు
అసలు ఎగ్గు బజ్జీనే ఇవ్వట్లే. అసలు సరైన మెనూ లేదు.
స్నాక్స్ కూడా సరిగ్గా పెట్టట్లేదు.
స్నాక్స్ లేవు.
పల్లి పట్టు.